కాంటాలాగా గర్ల్ Shefali Jariwala ఆకస్మిక మరణం చాలా సందేహాలకు తావిచ్చిన సంగతి తెలిసిందే. ఈ మరణానికి గల కారణం తెలుసుకునేందుకు పోలీసులు దర్యాప్తు సాగిస్తున్నారు. అయితే గుండెపోటు కారణంగా సహజంగానే ఆమె మృతి చెంది ఉండొచ్చు. ఇందులో ఎలాంటి నేరానికి సంబంధించిన రుజువులు లేవని మీడియాలో కథనాలొస్తున్నాయి. షెఫాలి అస్వస్థతకు గురి కాగానే ఆమె భర్త, టెలివిజన్ నటుడు Parag Tyagi ఆమెను అంధేరీలోని బెల్లేవ్ మల్టీస్పెషాలిటీ ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్యులు ఆమె మరణించినట్లు ప్రకటించారు. తరువాత ఆమె మృతదేహాన్ని పోస్టుమార్టం పరీక్ష కోసం జుహులోని కూపర్ ఆసుపత్రికి తరలించారు. కూపర్ ఆసుపత్రి వైద్యులు రక్తపోటులో అకస్మాత్తుగా తగ్గుదల ఆమె మరణానికి దారితీసి ఉండవచ్చని అనుమానిస్తున్నారని పోలీసు అధికారులు తెలిపారు. ప్రాథమిక అంచనాల ప్రకారం గుండెపోటు కారణమని ప్రచారం సాగింది. నిజానికి షెఫాలి తన అంధేరి ఇంట్లో కుప్పకూలిన సమయంలో సత్యనారాయణ పూజ కోసం ఉపవాసం చేస్తున్నట్లు తెలిసింది. ఆమె భర్త పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలం ప్రకారం ఒక రోజు ముందు తయారుచేసిన ఆహారాన్ని తిన్న తర్వాత షెఫాలి కుప్పకూలిపోయింది. వారి నివాసంలో దొరికిన టాబ్లెట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నివాసం నుండి పంచనామాను సేకరిస్తుండగా పోలీసులు 2 బాక్సుల యాంటీ ఏజింగ్ టాబ్లెట్లు, స్కిన్ గ్లో సప్లిమెంట్లు, విటమిన్ టాబ్లెట్లను కనుగొన్నారు. షెఫాలి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఈ మాత్రలు తీసుకుంటున్నారని, కానీ అవి ఆమెకు ఇంతకు ముందు ఎప్పుడూ ఆరోగ్య సమస్యలను కలిగించలేదని ఆమె కుటుంబం పోలీసులకు సమాచారం ఇచ్చింది. అయితే యాంటీ ఏజింగ్ ఇంజెక్షన్ని ఉపవాస సమయంలో తీసుకోవడం ప్రమాదానికి కారణమైందని ఊహాగానాలు సాగాయి. కానీ ఈ ఊహాగానాలకు ఇంకా వైద్యుల ధృవీకరణ లేదు. ఈ కేసుకు సంబంధించి వెర్సోవా పోలీసులు యాక్సిడెంటల్ డెత్ రిపోర్ట్ ADR నమోదు చేశారు. షెఫాలి భర్త కుటుంబ సభ్యుల వాంగ్మూలాలను ఇప్పటికే నమోదు చేశారు. కుటుంబం శోకసంద్రంలో ఉన్న కుటుంబ సభ్యులే Shefali Jariwala అంతిమ సంస్కారాలు నిర్వహించారు. ఆమె అకాల మరణ వార్త వినోద పరిశ్రమను దిగ్భ్రాంతికి గురిచేసింది. కాంటాలాగా ఆల్బంతో ఒక ఊపు ఊపేసిన షెఫాలి Bigg Boss హిందీ ఇంటి సభ్యురాలిగాను అందరి మనసులు గెలుచుకుంది. అందుకే ఈ మరణాన్ని త్వరగా జీర్ణించుకోలేకపోయారు. Shefali Jariwala మరణానికి ఖచ్చితమైన కారణం పోస్టుమార్టం రిపోర్ట్ విడుదలైన తర్వాత తెలుస్తుంది. అయితే వైద్యులు, పోలీసులు ప్రస్తుతం ఇది ఆకస్మిక వైద్య అత్యవసర పరిస్థితి అని, బహుశా రక్తపోటు హెచ్చుతగ్గులు లేదా గుండెపోటు కారణం కావచ్చని చెబుతున్నారు. ఈ కేసులో ఎటువంటి నేరానికి ఆధారాలు లేవని భావిస్తున్నారు.